వృత్తములు పేరు ఉత్పలమాల. గణములు భరణ బబరవ. యతిస్థానం 10వ అక్షరం. అక్షరముల సంఖ్య 20. చంపకమాల నజబజ జజర. యతిస్థానం 11వ అక్షరం. అక్షరముల సంఖ్య 21. శార్దూలము మస జస తతగ. యతిస్థానం 13వ అక్షరం. అక్షరముల సంఖ్య 19. మత్తేభం సబరనమయవ. యతిస్థానం 14. అక్షరముల సంఖ్య 20. మత్త కోకిలము రస జజ బర. 11 యతిస్థానం. అక్షరముల సంఖ్య 18. తరళము సబరస జజగ. యతిస్థానం 12వ అక్షరం. అక్షరముల సంఖ్య 19. పంచచామరము జర జర జగ. యతిస్థానం 10వ అక్షరం. అక్షరముల సంఖ్య 16. మాలిని ననమయయ. యతిస్థానం 9. అక్షరముల సంఖ్య 15. మానిని. గణములు భబ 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 భగ. యతిస్థానం 13వ అక్షరం. అక్షరముల సంఖ్య 22.